హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. ఈరోజు మీకు boondi laddu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను 2 కప్స్ వరకు శనగపిండిని జల్లించుకొని పెట్టేసుకున్నాను. ఈ శనగపిండి హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇప్పుడు ఇందులో పించ్ ఆఫ్ వంట సోడాను వేసుకోండి, boondi బాగా వస్తుంది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని మొత్తాన్ని వాటర్ వేయకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇది కాస్త లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని వేసేసుకొని బాగా హీట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనము బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. బూందీని చేయడానికి ఇలాంటి ఒక boondi గిన్నెని తీసేసుకొని ఒక చిన్న గిన్నె వరకు పిండిని వేసేసుకుంటూ ఇలా వేళ్ళతోని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా వచ్చేస్తుంది. మనము ఇది చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు boondi గుండ్రగా మంచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని తీసేసుకోవడమే. ఇది మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకోవద్దు, లేకపోతే boondi అనేది గట్టిగా అవుతుంది. ఇది మెత్తగా ఉండాలంటే తొందరగా తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని మొత్తాన్ని చేసేసుకొని పెట్టేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు కంపల్సరీ మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను పిండిని మొత్తాన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుందాము. నేను కొద్దిగా బూందీని తీసేసుకొని మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మనకు laddu చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కొద్దిగా గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మనము ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోవాలి. 2 కప్స్ వరకు షుగర్ని వేసేసుకోండి. కొద్దిగా వాటర్ని వేసేసుకోండి. షుగర్ మునిగితే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా వేయకూడదు, పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మనము పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడమే. దీనిని కలుపుతూ కుక్ చేసుకోండి. చూడండి, ఇది కాస్త దగ్గరకు వచ్చేసింది. మనము పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసేసుకొని ఈ షుగర్ సిరప్ని అందులో వేసేసుకొని చూసేసుకోవడమే. ఇది వాటర్లో వేయగానే ఇది కాస్త దగ్గరకు వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది గట్టిగా అవుతే మనకు laddu కూడా గట్టిగా వస్తుంది. అందుకే ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. Laddu మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకోండి, కొంచెం ఫుడ్ కలర్ని వేసేసుకోండి, కొంచెం తినే కర్పూరాన్ని వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న boondi పౌడర్ని కూడా వేసేసుకోండి. ఇలా పౌడర్ చేసుకోవడం వల్ల మనకు laddu చేయడానికి ఈజీగా వస్తుంది. ఎవరైనా ఈజీగా లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని పెట్టేసుకోండి. మంచిగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టేసుకున్నాను, అవి వేసేసుకోండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇలా కరిగించుకొని వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టండి. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా చేసేసుకోండి. మరి ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు మనకు చేయడానికి ఈజీగా ఉండదు. ఇది కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము ఇలా లడ్డూల్ని చేసేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా బూందీని తీసేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పుకుంటూ చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది చల్లారితే మనకు laddu రాదు, అందుకే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేసుకోండి. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.